ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి దుర్గమ్మ తల్లి మీద ఆన, ఈ నవరాత్రులలోనే నువ్వు ఇది తెలుసుకొని తీరాలి. ఇది వింటే చాలు తల్లి, అంతా కూడా అదృష్టమే. నిర్లక్ష్యం చేయకు, చేస్తే 7 జన్మల దరిద్రం వెంటాడి వేధిస్తుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. కాబట్టి వీడియోని చివరి వరకు వినండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు గురువుగారు చేసిన పూజల వల్ల తీరిపోయాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి దుర్గమ్మ తల్లి మీద ఆన అంటే ఎంత నమ్మకంగా నేను ఇప్పుడు చెప్తున్నాను అన్నది నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆ తల్లి మీద ఆన వేసిన తర్వాత ఎవ్వరూ కూడా అబద్ధం అనేదే చెప్పరు. ముఖ్యంగా తల్లి మీద నమ్మకం అనేది పెంచుకుంటారు. తల్లి మన కష్టాలని తీర్చడానికే ఉంటుంది. ఏ తల్లి కూడా తన బిడ్డలని కష్టపెట్టాలి, తన బిడ్డలని నాశనం చేయాలి, తన బిడ్డలకి కష్టాలు వచ్చేలా చూడాలి అని చెప్పి కోరుకోదు. అలాగే దుర్గమ్మ తల్లికి కూడా ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రాణి కూడా బిడ్డతోటే సమానం. కాబట్టి తమ బిడ్డలందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సర్వ సంపదలతోటి ఉండాలనే ఆ తల్లి దీవిస్తుంది. కానీ మానవులే తెలుసో తెలియకో చేసిన కొన్ని కర్మల ఫలితాలను ఇలా బాధల రూపంలో, కష్టాల రూపంలో అనుభవిస్తూ ఉంటారు. ప్రతి కష్టం, ప్రతి బాధ అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది అందులో ఎంత బాధ ఉంటుందా, దానివల్ల ఎంత మనక్షోభ అనేది అనుభవిస్తున్నామా అని చెప్పి. అలా ఎదుటి వారికి నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ బాధ ఉంది అని చెప్పి మనం నోరు తెరిచి నీ యొక్క బాధ ఎదుటి వారితో పంచుకున్నప్పుడు కేవలం ఆ వినే వ్యక్తి ఆ మాటలని మాత్రమే వింటారు, కానీ నీ నొప్పిని వారు భరించలేరు. అంటే ఆ నొప్పి ఏంటో వారికి తెలియదు. అలాగే కేవలం సమస్త ప్రాణికోటి యొక్క బాధలను, కష్టాలను, నొప్పులను సైతం తమకే వచ్చాయా అన్నట్లుగా బాధపడేది కేవలం తల్లి మాత్రమే. కాబట్టి ఆ దుర్గమ్మ తల్లి ఈ యొక్క శరన్నవరాత్రులలో భూమి మీదకి అడుగు పెట్టే క్షణాలు. ఈ యొక్క నవరాత్రులలో అమ్మా నాకు ఇది కావాలి, అమ్మా నాకు ఈ కష్టం వచ్చింది, అమ్మా నాకు ఈ కోరిక తీర్చు, అమ్మా నాకు ఈ యొక్క సంతోషం కలిగేలా చూడు అని చెప్పి నోరు తెరిచి ఏది అడిగినా కూడా నా బిడ్డ నన్ను అడిగింది అని చెప్పి సంతోషంగా ఆ కోరికలను అమ్మ నెరవేరుస్తుంది. కాబట్టి ఆ యొక్క తల్లిని ఈ యొక్క నవరాత్రులలో స్మరించుకుంటూ అమ్మ పూజలో మమేకమైపోతూ ఈ నవరాత్రులు కొన్ని నియమ నిష్టలతోటి ఎవరైతే అమ్మ నామ జపాన్ని స్మరించినా, అమ్మ నామ జపాన్ని విన్నా కానీ జన్మ జన్మల దరిద్రం అనేది తొలగిపోతుంది. అయితే ఈ యొక్క నవరాత్రులు అనేవి రేపటి నుంచి ప్రారంభమవుతాయి. ఈ యొక్క నవరాత్రులలో ఒక్కొక్క రోజు కూడా అమ్మ ఒక్కొక్క అవతారంతో భక్తులకి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ యొక్క నవరాత్రులలో తల్లి నువ్వు తెలుసుకోవలసిన నియమాలు ఏంటి, నువ్వు చేయవలసిన పనులు ఏంటి, నీ కష్టాలు తీర్చుకోవడానికి నువ్వు ఎంచుకోవలసిన మార్గం ఏమిటి అని చెప్పి నేను చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, ఈ యొక్క నవరాత్రులు అనేవి రేపటి నుంచి అంటే 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు, అంటే అక్టోబర్ 2 చివరి రోజు విజయదశమి వరకు మనకి అమ్మ యొక్క పూజ చేసుకోవడానికి అనుకూలమైన పర్వదినాలు. ఈ యొక్క పర్వదినాల రోజులలో ఉదయాన్నే చక్కగా నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని ఇంట్లో చక్కగా తడిగుడ్డ పెట్టుకొని ఇల్లంతా తుడుచుకోవాలి. మొదటి రోజు మాత్రమే గుర్తుంచుకోండి, మళ్ళీ దసరా రోజు తుడుచుకుంటే సరిపోతుంది. ఇల్లు తుడుచుకునే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టి తుడిచేసుకోవాలి. చక్కగా గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి వేప తోరణాలు కట్టుకోవాలి. ఇంట్లో అంటే ఇంటి బయట వాకిట్లో చక్కగా ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అమ్మ యొక్క ప్రతిమను పెట్టుకొని దేవుని మందిరంలో అమ్మకు ఇష్టమైన ఎరుపు రంగు పూలతోటి అమ్మను అలంకరించుకొని అమ్మ ముందు ఒక నిమ్మకాయ, పచ్చటి నిమ్మకాయను పెట్టి అమ్మ యొక్క నామస్మరణాన్ని జపించుకుంటూ ఉదయం కానీ సాయంత్రం కానీ కుదిరితే 2 పూట్లైనా కానీ కుంకుమ పూజ చేసుకోవాలి. ఈ యొక్క కుంకుమ పూజ చేసుకోవడం వల్ల కలిగే ముఖ్యమైన ఉపయోగం ఏంటి అంటే కనుక ఆ వ్యక్తి పడే కష్టాల నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా కొన్ని జన్మల కర్మ ఫలితాలు ఏవైతే ఇప్పుడు బాధల రూపంలో అనుభవిస్తూ ఉన్నారో ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా కుంకుమ పూజ చేసుకునేటప్పుడు కొన్ని నియమాలను పాటించి తీరాలి. అప్పుడే కుంకుమ పూజ చేసుకున్నందుకు ఫలితం అనేది మీకు దక్కుతుంది. మొదటి రోజు అంటే రేపటి మొదటి రోజు ఆడవారు తలారా స్నానం చేయాలి. మగవారు కూడా ఖచ్చితంగా తలారా స్నానం చేయాలి. ఆడవారు మొదటి రోజు చేస్తే సరిపోతుంది, మళ్ళీ దసరా రోజు చేస్తే సరిపోతుంది. ఈ మధ్యలో ఉన్న రోజులు అనేది నార్మల్గా కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. మగవారు మాత్రం ప్రతిరోజు తలస్నానం చేసి మాత్రమే పూజ చేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలను ఈ యొక్క నవరాత్రులలో ధరించకూడదు. ఎరుపు రంగు, ఆకుపచ్చ, నీలం, ఇక మిగతా రంగులు అన్నీ కూడా ధరించవచ్చు, కానీ నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఆడవారు నైటీలు వేసుకొని పూజ చేయకూడదు. చక్కగా చీర కట్టుకొని పూజ చేసుకోవాలి. నిండుగా ముత్తైదువులు తలలో పూలు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, నుదుటిన కుంకుమ పెట్టుకొని, పాపిట్లో బొట్టు పెట్టుకొని ఈ యొక్క కుంకుమ పూజ చేసుకోవాలి.
ఈ యొక్క కుంకుమ పూజ చేసేటప్పుడు అమ్మవారి ప్రతిమను పెట్టుకోవాలి, లేదా చక్కగా పసుపుతో అమ్మవారిని ముద్దలాగా చేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని దాన్నే అమ్మవారి యొక్క స్వరూపంగా భావించుకొనైనా కానీ కుంకుమ పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసుకునేటప్పుడు చిటికెడు చిటికెడు కుంకుమ మీ యొక్క 3 వేళ్లతోటి పట్టుకొని కుంకుమను అమ్మవారి యొక్క శిరస్సు మీద నుంచి కిందకి వదులుతూ శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించుకుంటూ 108 సార్లు అమ్మవారికి కుంకుమతోటి అర్చన అభిషేకం అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉదయం సాయంత్రం 2 పూట్ల చేసుకోవచ్చు. కుదరని పక్షంలో ఉదయం పూట ఒక్క పూట చేసుకున్నా సరిపోతుంది, లేదా సాయంత్రం పూట చేసుకున్నా సరిపోతుంది. కుంకుమ పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఆహార నియమాలు కూడా పాటించుకోవాలి. ఎట్టి పరిస్థితులలో కూడా మాంసాహారం తినకూడదు, కోడిగుడ్డు కూడా తినకూడదు, చిక్కుడుకాయ, ఉల్లి, వెల్లుల్లి తినకూడదు, నిమ్మకాయతో చేసిన ఆహార పదార్థాలు కూడా తినకూడదు, నిమ్మకాయను కూడా కోయకూడదు ఈ యొక్క నవరాత్రులలో అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తరువాత ఉదయం పాలు, పండ్లు, ఏదన్నా అల్పాహారం తీసుకోవచ్చు. తరువాత పూజ అనంతరం మీరు మధ్యాహ్నం సమయంలో భోజనం చేయవచ్చు. ఒకవేళ సాయంత్రం కుంకుమ పూజ చేసుకునేవారు మధ్యాహ్నం కూడా అల్పాహారం తీసుకొని తరువాత తలంటు స్నానం చేసి సాయంత్రం పూట కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఈ యొక్క 9 రోజులు కూడా నేల పడక పడుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా దూరంగా పడుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇటువంటి నియమాలను పాటించుకుంటూ ఈ యొక్క నవరాత్రులలో అమ్మవారికి పూజ చేసుకోవాలి. కలసం ఆనవాయితీ ఉన్నవారు కలసం పెట్టుకోవచ్చు. ఒకవేళ పెట్టుకోకపోయినా కూడా ఇందాక నేను చెప్పినట్లుగా అమ్మవారి యొక్క ప్రతిమను పెట్టుకొని కుంకుమార్చన చేసుకోవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ యొక్క కుంకుమార్చన చేసుకునే ప్రతిసారి కూడా మీ యొక్క సంకల్పాన్ని, మీ యొక్క కష్టాలను, బాధలను, సమస్యలను అన్నింటినీ కూడా అమ్మకు చెప్పి, అమ్మ ఇవన్నీ తీర్చి నాకు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్ను, ఆనందాన్ని, సంతోషాన్ని, సర్వ సంపదలను ఇవ్వు తల్లి అని చెప్పి మనసారా అమ్మను వేడుకొని అవన్నీ నీకొస్తాయి అని చెప్పి మనసారా నమ్మి అమ్మను పూజించుకోవాలి. అంతేకాకుండా మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి అమ్మవారి యొక్క రూపాలను దర్శించుకుంటూ ఉండాలి. ఒకవేళ వెళ్ళకపోయినా కూడా ఎటువంటి ఇది అనేది ఉండదు, అంటే వెళ్ళాల్సిందే అన్న రూల్ లేదు, వెళ్ళకపోయినా కూడా ఏం కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి.
ఈ విధంగా నవరాత్రులు రోజు పూజ చేసుకున్న తర్వాత దసరా రోజు కూడా కొన్ని నియమాలను పాటించుకోవాలి. చాలామంది కూడా దసరా రోజు నాన్ వెజ్ తెచ్చుకొని తింటూ ఉంటారు. కానీ ఈ యొక్క నవరాత్రుల 9-10 రోజులు, మనకి ఈసారి 10 రోజులు వస్తున్నాయి. ఈ యొక్క 11వ రోజు పండుగ వస్తుంది. ఈ యొక్క నవరాత్రుల్లో కుంకుమ పూజ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దసరా రోజు మాత్రం నాన్ వెజ్ తినకూడదు, ఇంటికి తెచ్చుకోకూడదు. దసరా రోజు కూడా నార్మల్గా కూరగాయలే తెచ్చుకొని వండుకొని తినాలి. దసరా రోజు తిందాంలే అని చెప్పి అనుకోకండి. దసరా రోజు కూడా నాన్ వెజ్కు నిషిద్ధం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధంగా కొన్ని నియమాలను పాటించుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటూ ఉంటే ఈ యొక్క శరన్నవరాత్రులు వెళ్ళే లోపు విజయదశమి రోజు కల్లా కూడా మీరు అనుకున్న సంకల్పం అనుకున్నట్లు జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఒకవేళ మీకు శక్తి ఉంది, మాకు స్తోమత ఉంది అనుకుంటే అమ్మవారికి సారె తీసుకుని, అంటే సారె ఇస్తూ ఉంటారు కదా అమ్మవారికి, అలా సారె ఇచ్చే ప్రయత్నం చేయండి. లేదా అమ్మవారికి చీర, జాకెట్, పసుపు, కుంకుమ, ఇంకా వచ్చేసి గాజులు, పూలు ఇవన్నీ కూడా పెట్టి అమ్మవారికి చక్కగా కానుకగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల కూడా కొన్ని జన్మల కర్మ దోషాలు అనేవి తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా మీకు కుదిరితే, మీ దగ్గర శక్తి ఉంటే, మీరు చదవగలిగితే దుర్గమ్మ తల్లి అష్టోత్తర నామాలు చదువుకునే ప్రయత్నం చేయండి. లలితా సహస్రనామాలు పారాయణం చేసుకోండి. ఒకవేళ మేము చేయలేమక్క, మాకు పని ఎక్కువగా ఉంటుంది, మాకు కొంచెం ఒత్తిడిగా అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటే కనుక కనీసం మొబైల్లో పెట్టుకొని వినడం కానీ లేదా టీవీలో పెట్టుకొని వినడం కానీ చేయండి. శ్రీమాత్రే నమః అనే ఈ ఒక్క నామాన్ని జపిస్తే చాలు, మీరు అన్ని పారాయణం చేసిన దాని కిందకే వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ యొక్క మంత్రానికి అంతటి శక్తి ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఈ యొక్క నవరాత్రులు అనేవి మా యొక్క మంచి కోసమే వచ్చాయి, మాకు ఈ యొక్క నవరాత్రులలో అమ్మను ఇలా పూజించుకోవడం వల్ల అంతా మంచే జరుగుతుంది, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మాకు అండగా ఉంటాయి, దుర్గమ్మ తల్లి తోడు అనేది మాకు దక్కుతుంది, దుర్గమ్మ తల్లి ఏ కష్టాన్నైనా కానీ మాకు తీర్చేస్తుంది అన్న ఉద్దేశంతో నమ్మకంతో ఈ పూజ అనేది మీరు చేసుకొని చూడండి. విజయదశమి కల్లా కూడా మీ యొక్క జీవితంలో ఎన్నో మంచి మార్పులు అనేవి జరిగి తీరతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా అవుతాయి. అంతేకాకుండా కుటుంబంలో కలహాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. మీకు కుదిరితే ఈ 9 రోజులు కూడా ఇంట్లో సాంబ్రాణి యొక్క ధూపపు పొగను చూపించండి. ఈ విధంగా చూపించడం వల్ల ఎవరి ఇంట్లో అయితే నవరాత్రులలో ధూపాన్ని సాంబ్రాణిని వేస్తారో ఆ ఇంట్లో అమ్మ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పని కూడా చేసుకోండి. ఈ వచ్చిన ఈ నవరాత్రులను మీరు పర్వదినాలుగా భావించి మీ యొక్క కష్టాలు, బాధలు, కర్మలు తీర్చుకునే ఈ యొక్క అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకుండా, నిర్లక్ష్యం చేసుకోకుండా ఉపయోగించుకుంటే మాత్రం జన్మ జన్మల దరిద్రం అనేది తొలగిపోతుంది. ఎంతలే అని చెప్పి అనుకొని మగవారు మద్యం సేవించడం, సిగరెట్లు తాగడం, అంతేకాకుండా ఇంట్లో ఆడవారిని ఎక్కువగా దుర్భాషలాడటం, ఇంట్లో ఆడవారిని తిట్టడం, ఇంట్లో ఆడవారి చేత కన్నీరు పెట్టేలా చేయడం. ఆడవారు అంటే ఇక్కడ స్త్రీలు, స్త్రీ అంటే శక్తి స్వరూపం. ఏ ఇంట అయితే ఈ యొక్క నవరాత్రులలో ఆడవారు కంట తడి పెడతారో ఆ ఇంట్లో అరిష్టం జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న స్త్రీలు కూడా దుర్గమ్మ తల్లితో సమానమే అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఈ యొక్క నవరాత్రులలో ఆడవారి మనసు నొప్పించకుండా, దుర్భాషలాడకుండా, ఆడవారిని బాధ పెట్టకుండా సంతోషంగా కనుక మీరు ఉంచగలిగితే అమ్మను మీరు సంతోషంగా ఉంచగలిగినట్లే, అమ్మను సంతోషంగా చూసుకున్నట్లే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ యొక్క నవరాత్రులలో మీ నోటి నుంచి దుర్భాష అనేది రాకూడదు. అంతేకాకుండా ఎట్టి పరిస్థితులలో కూడా దొంగతనాలు చేయడం, ఇతరులను మోసం చేయడం, అబద్ధమాడటం, ఇతరులకు నష్టాన్ని కలిగించే మాటలు, ఇతరులను బాధ పెట్టే మాటలు అనేవి కూడా చేయకూడదు. చక్కగా శాంతంగా ఉంటూ కోపం తెచ్చుకోకుండా, ఆవేశపడకుండా, సత్యాన్నే మాట్లాడుకుంటూ, అమ్మ నామాన్ని జపించుకుంటూ నియమ నిష్టలతోటి ఈ పూజలు ఎవరైతే చేసుకుంటారో కుంకుమ పూజ, అమ్మ యొక్క సంపూర్ణ ఆశీర్వాదం అనేది వారిపై పడి వారు అష్టైశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా ఉంటారు అని చెప్పి మనకి శాస్త్రాలలోనే వివరంగా వివరించడం అయితే జరిగింది. అర్థమైంది కదండి. మరి ఈరోజు బాబాగారు దుర్గమ్మ తల్లి స్వరూపంలో మన ముందుకు వచ్చి ఏ సందేశాన్ని అందించారో, ఈ సందేశంలో ఉండే ఆంతర్యమేమిటో మీరు పూర్తిగా కూడా గ్రహించారు కదా. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే, దుర్గమ్మ తల్లి మీద మీకు నమ్మకం ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. సో వారు కూడా తెలుసుకుంటారు, వారు కూడా పూజ చేసుకుంటారు. అందులో కాస్త పుణ్యఫలం అనేది మీకు కూడా దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఖచ్చితంగా లైక్ చేసి హైప్ ఇవ్వండి. మీ యొక్క స్నేహితులలో, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా కానీ ఈ యొక్క వీడియోని షేర్ చేయాలి అనుకుంటే వారికి కూడా షేర్ చేయండి. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ బాబా గారి యొక్క ఆశీస్సులు, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. జై దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి.